మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి మొత్తం 50 ఎకరాల సైట్ అండి. ఇది కంప్లీట్గా purely red soil, clear title, direct రైతుల దగ్గర నుంచి అమ్మకానికి వచ్చింది. Welcome to my channel AR Properties. మనకు సైటు లొకేషన్ పరంగా చూస్తే మహబూబాబాద్ జిల్లా కుర్వి మండల రెవెన్యూ పరిధిలోకి వస్తుంది. మహబూబాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి వెళ్ళి 20 కిలోమీటర్లు వస్తుంది. కుర్వి మండలానికి కేవలం 12 కిలోమీటర్ల దూరంలో వస్తుంది. మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్కి కిలోమీటర్ దూరంలో ఉంటుంది. విలేజ్ టు విలేజ్ వెళ్ళే సింగిల్ డాంబర్ రోడ్కి ఆనుకునే ఉంటుందండి. సైట్ వచ్చేసి మొత్తం 50 ఎకరాలు. ఇందులో పూర్తి డీటెయిల్స్ చెప్పబడుతుందండి. చాలామంది ఫోన్లు చేసి డౌట్లు అడుగుతున్నారు, ఇందులో క్లియర్గా చెప్పబడుతుంది. సైట్ మొత్తం 50 ఎకరాలలో మనకు ఒక 10 ఎకరాల వరకు, అంటే ఒక 5 ఎకరాల వరకు ఒక దిక్కు, ఒక 5 ఎకరాల వరకు ఒక దిక్కు చిన్న చిన్న రాళ్ళు గుండ్లు వస్తుంది. రోడ్ ఫేసింగ్ తోటి మాత్రం ఒక 5 నుంచి 6-7 ఎకరాల వరకు కంప్లీట్గా బండ వస్తుంది. ఇందులో 18 ఎకరాల మామిడి తోట ఉంటుంది. 12 ఎకరాల వరకు మనకు పొలం ఉంటుంది. ఒక 2-3 బోర్లు ఉన్నాయి, ఫుల్ వాటరు. సైట్ సాయిల్ పరంగా అంటే ప్యూర్లీ రెడ్ సాయిల్ అండి, క్లియర్ టైటిల్. మహబూబాబాద్ జిల్లా నుంచి వెళ్ళి 20 కిలోమీటర్లు వస్తుంది. కురివి నుంచి వెళ్ళి 12 కిలోమీటర్లు, మనకు ఖమ్మం నుంచి వెళ్ళి 50 కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుంచి వెళ్ళి మాత్రం 210 కిలోమీటర్లు వస్తుంది. డాక్యుమెంట్ పరంగా ఆల్ క్లియర్ టైటిల్ అండి. దీనికి రైతులు చెప్తున్న ధర మనకు ఎకరానికి 16 లక్షలు మాత్రమే చెప్తున్నాడు. మన పేమెంట్ను బట్టి స్లైడ్గా తగ్గుతుంది. మనం ఇది చూస్తున్నారు కదా, ఇది మనకు రోడ్ ఫేసింగ్ తోటి వస్తున్న బండ. మనకు ఒక 5-6 ఎకరాల వరకు బండ వస్తుందండి. ఎవరికైనా మనకు ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ గురించి, లేకపోతే మనకు ఏదన్నా వెంచర్ పర్పస్, DTCP layout purpose ఇలా కావాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి ఇది. విలేజ్కి కూడా 1 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్ నుంచి వెళ్ళి కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. సైట్కు చుట్టూరా మొత్తం తాడి చెట్లు ఉంటాయండి. అది మన బౌండరీస్కి చుట్టూరా మొత్తం తాడి చెట్లు ఉంటుంది. మీకు సైట్ కనుక నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ ఎవరైనా ఇలాంటి సైట్ గురించి చూస్తున్న వాళ్ళకు ఈ వీడియో షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. క్లియర్ టైటిల్, డాక్యుమెంట్, పట్టా ల్యాండ్ అండి. ఇది రిజిస్ట్రేషన్ అవుతుంది. రిజిస్ట్రేషన్ అయ్యే ల్యాండ్లే మనం యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. చుట్టుపక్కల మొత్తం ఎంక్వైరీ చేసిన తర్వాతనే అప్లోడ్ చేయడం జరుగుతుంది. చాలామంది డౌట్లు అడుగుతున్నారు, ఇది రిజిస్ట్రేషన్ ల్యాండా, అసైన్ ల్యాండా, లావణ్య పట్టాలా? లావణ్య పట్టాలు, అసైన్ ల్యాండ్లు మేము అప్లోడ్ చేయము. Clear title, document all clear ఉంటేనే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇలా తక్కువ ధరలో కావాలనుకున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరిన్ని వస్తూ ఉంటాయి.
డిస్టెన్స్ పరంగా అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. చాలామంది డౌట్లు అడగడానికే కాల్ చేస్తున్నారు. ఇది మనకు విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ అండి. ఈ ఫ్రంట్ సైడ్ వస్తున్న బండ కూడా మనకు వస్తుంది. ఆ బ్యాక్ సైడ్ మొత్తం ప్లెయిన్ ల్యాండ్ వస్తుంది. మొత్తం 50 ఎకరాలలో ఒక 10 ఎకరాల వరకు చిన్న రాళ్ళు గుండ్లు అట్లాంటివి వస్తుంది. మిగతా మొత్తం ప్లెయిన్ ల్యాండ్.